రోజు రంగులు మార్చలా. పన్నెండు నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ పార్లమెంటు సభ్యుడు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నాడో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు.
మరి
నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు.
సార్
కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలు మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు.
సార్ ఎంపీ కా ఎంపీ మీదనే ఇసుక, మట్టి, గ్రావెలు, రేషన్ బియ్యం అని చెప్పేసి లోకల్ స్థానిక ఎమ్మెల్యేనే మీ మీద అభియోగం మోపుతున్నాడు. తర్వాత వైసీపీ నాయకులతో అంటగాగి ఇసుక అక్రమ చేస్తున్నాడు. మరి పోలీసులు విచారణలో కాల్ లిస్ట్ తీశారు, దాంట్లో కొంత సమాచారం వాళ్ళతో ఎక్కువగా చాటింగ్లు లేకపోతే వాట్సాప్ కాల్ ఎక్కువ మాట్లాడేది తెలుస్తుంది. దీని మీద మీ సమాధానం ఏంటి సార్? మీ మీదే డైరెక్ట్గా మీ మీదే చెప్తున్నాడు.
నేను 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 నీకు మీకు కూడా చెప్పాను, నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని. నేను నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన వ్యక్తిని కాదు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు దేవుడు. అటువంటి దేవుణ్ణి విమర్శించిన వ్యక్తుల గురించి నేను ఒకటి కూడా చెప్పా, ఇవాళ ఒక మాట రేపు ఒక మాట చెప్పే వ్యక్తిని కానని కూడా చెప్తున్నాను. రెండు విషయాలు. ఇవాళ వెంకటేశ్వర గారు ఉన్నారు, ఈయన మండలాధ్యక్షుడు. తిరువూరు టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ ఉన్నాడు, తిరు ఏకొండూరు మండలాధ్యక్షుడు జైకుల నాయక్ ఉన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు కదా. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అందరికన్నా ఎక్కువగా తెలిసింది మీకే. తిరువూరు వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? ముప్పై వేలు కూడా సంపాదించలేని శ్రీనివాసు నా డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా? బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ నాయకుడిగా వెలిగిన వెంకటేశ్వర్లు గారు ఆయన కుటుంబం చక్కటి ముగ్గురు కొడుకుల్ని బ్రహ్మాండంగా చదివించుకుని ఒక మండలానికి ఆదర్శంగా నిలబడిన వెంకటేశ్వర్లు గారి పరిస్థితి అది ఉందా? అసలు మా వాళ్ళందరూ కష్టపడి పదవులు సంపాదించుకున్నారు. నేను బడుగు బలహీనం ఎస్టీ నాయకత్వం ఎప్పుడు ఏకొండూరులో ఎస్టీ నాయకుడికి ఎప్పుడు ఒక మండలాధ్యక్ష పదవి రాలా. ఇవాళ ఎంతో మంది ఎస్టీ నాయకులు నేను పదవి ఇచ్చానని ఆనందపడుతున్నాను. అది నా పరిస్థితి ఏంటి? మీరే చూశారు, తిరువూరు టౌన్ పదివేలు వస్తుంది అతనికి. అతను నాకు డబ్బులు ఇచ్చే స్థాయిలో ఉన్నాడా? నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి పదివేలు పదిహేను వేలు పది లక్షలు ఐదు లక్షలకి కక్కుర్తి పడతానంటే మీరు నమ్ముతారా? పోనీ మా నాయకత్వం ఇస్తున్నారు. మా కష్టపడిన నాయకులకి పార్టీ పదవులు ఇచ్చాం. ఇంకో విషయం చెబుతున్నాను, మరి వాళ్ళనైతే డిక్లేర్ చేసింది ఎవరో మరి మీకే తెలియదు. ప్రెస్ అందరూ ఎదురుగా వచ్చి వీళ్ళు మండలాధ్యక్షులు, వీళ్ళు గ్రామాధ్యక్షులు, వీళ్ళు సహకార సంఘ అధ్యక్షులు అని డిక్లేర్ చేసిన వాళ్ళు ఏమైనా తీసుకున్నారేమో కానీ నేనైతే డిక్లేర్ చేయలేదు కదా. ఇవాళ విజయవాడలో కూర్చుని ఎవరు డిక్లేర్ చేశారో పదవులు వాళ్ళని అడిగితే బాగుంటుంది. పేపర్ చూపించి పేపర్లో సంతకం పెట్టి నాలుగు నెలలు గడిచినాక, పదవులు వచ్చి మూడు నెలలు గడిచినాక ఇవాళ ఏదో అక్కసు కక్కాలి అంటే కుదరదు. ఒకటి తెలుగుదేశం నాయకులు ఒకటే చెప్తున్నాం, ఎవరు అన్యాయం చేసినా ఊరుకోం, ఎవరు ఇసుక రవాణా చేసినా ఊరుకోం. నిన్నే చూసాం, వైసీపీ నాయకత్వం ఇసుక రవాణా చేస్తే ఒక రౌడీ షీటర్ని మేము ఏ విధంగా అరెస్ట్ చేసి ఏ విధంగా పట్టుకున్నామో మా యొక్క తిరువూరు రూరల్ నియోజకవర్గ నాయకులు చూపించారు. వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ ట్రాక్టర్లను పట్టుకుని వెళ్ళి తీసుకెళ్లి చూపించి వాళ్ళ కాల్ డీటెయిల్స్ కూడా ఎవరెవరు వీడికి వెనక వాళ్ళు ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కాల్ డీటెయిల్స్ తెలుస్తున్నాయి. నాకు తెలిసి దేవినేని అవినాష్, అవినాష్ నీకు రక్తపు ముద్ద, నువ్వు తినేది రక్తపు ముద్ద. నీ తండ్రి చేసిన హత్య రాజకీయాలతో నువ్వు సంపాదించుకున్నావు. నిన్న సిఐకి పోలీస్ చేసి నువ్వు ఇసుక తినే వాళ్ళని వదలమంటుంటే నీ వాటా నాకు తెలియదు అనుకుంటున్నావా? మద్యం, ఇసుక, మట్టి ఒకే నా కొడుకులు అందరినీ బయటికి తీస్తాం. మీరు తినే అవినీతి గత ఐదు సంవత్సరాల్లో మీరు మూడు వేల ఏడు వందల కోట్ల మద్యంలో దగ్గర తిన్నారు, ఇసుకలో తిన్నారు, అన్నీ బయటకు వస్తున్నాయి. దీనితో పాటు దీని వెనక ఉన్న నాయకులు ఎవరైనా కూడా బయటకు వస్తాయి.